Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పాప కోసం మురళి లోపలికైతే వస్తాడు. అక్కడ ఉన్న నర్స్ని ఒక కుర్చీకేసి కట్టేసి ఇక పాపని చూస్తూ, ఈ పాపని చూస్తుంటే అరవింద కూతుర్లాగే అనిపిస్తుంది. కానీ దివ్య మాటలు వింటుంటే నిజంగానే అనాథ పిల్లేమో అనిపిస్తుంది. ఏంటో తెలిసిపోతుంది అని చెప్పి మురళి ఇక వీడియో కాల్ చేస్తాడు అరవిందకైతే. అరవింద కొత్త నెంబర్ ఎవరిదా అని ఓపెన్ చేసి చూసేసరికి అట్నుంచి మురళి కనిపిస్తాడు. మురళిని చూసిన అరవింద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏయ్ ఏంటి, ఎందుకు ఫోన్ చేశావు అని అంటుంటే, రానమ్మా నువ్వు నీ కూతుర్ని కనీసం నీడని కూడా తాకలేనని చాలా ఛాలెంజ్లు చేశావు కదా, ఇప్పుడు ఏకంగా నీ కూతురు నా దగ్గరే ఉంది అని చెప్పి ఇక మురళి మాట్లాడుతుంటే మురళి మాటలకి అరవింద, చూడు నువ్వెన్ని మాయ మాటలు చెప్పినా ఆస్తి మాత్రం నీ పేరున రాయను, నా కూతురెందుకు నీ దగ్గర ఉంటుంది, నా కూతురు ఎక్కడుందో నాకు బాగా తెలుసు, నువ్వు నన్ను బెదిరించాలని చూడకు అని చెప్పి ఇక అరవింద అయితే మురళితో అంటుంది, పిచ్చి రానమ్మా నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు, ఒక్కసారి ఇటు చూడు అని చెప్పి ఇక ఫోన్ని పాప వైపుకి చూపిస్తాడు. పాప ఊయలలో కాళ్ళు చేతులు తన్నుకుంటూ ఆడుతూ ఉంటుంది. అదే టైంలో అరవిందకి పాప కాలుకి ఉన్న పుట్టుమచ్చ కనిపిస్తుంది. అలాగే పాప మొహం కూడా కనిపిస్తుంది. పాపని చూసిన అరవింద, రేయ్ నీచుడా, నా కూతుర్నేమి చెయ్యకురా, అమ్మా అమ్మా నిన్ను ఇలా చూస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక అరవింద అయితే తన మనసులో ఉన్న బాధని ఒక్కసారిగా బయటకు కక్కేస్తుంది. ఇక మురళి, రానమ్మా జస్ట్ చిన్న అనుమానం ఉండేది నాకు, నిజంగానే ఈ పాప నీ కూతురా కాదా అని, కానీ ఈ వీడియో కాల్తో నా డౌట్ అంతా క్లియర్ అయిపోయింది, ఈ పాప మన పాపే అనమాట. ఇక ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టి రెడీగా ఉండు, పాపతో అక్కడికి వస్తున్నాను అని చెప్పి ఇక మురళి కాల్ కట్ చేస్తాడు. రేయ్ ఆగరా, ఆగు, నా బిడ్డనేం చెయ్యొద్దు అని చెప్పి అరవింద అట్నుంచి ఎంత మొర పెట్టుకుంటున్నా మురళి అస్సలు వినకుండా కాల్ అయితే కట్ చేస్తాడు. ఇక పాపని ఎత్తుకుని అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలా అని చుట్టుపక్కల మొత్తం చూస్తూ ఇక ఎవరు లేని క్షణంలో పాపని తీసుకుని వెనక నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటాడు. అదే టైంలో ఒక నర్స్ లోపలికి వచ్చి, పాప లేదేంటి అసలు, ఇక్కడ ఈ పాపని చూసుకునే నర్స్ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి బయటికి వచ్చి చూసేసరికి ఆ నర్స్ హడావుడి చూసి వాళ్ళందరూ కూడా లోపలికైతే వస్తారు.
లోపల పాప లేకపోవడంతో అందరూ కంగారు పడతారు. అను ఆర్యలిద్దరూ కూడా బాధపడుతూ నా పాప, నా పాప ఏది అని చెప్పి అను ఇక ఆర్యని పట్టుకుని బోరున ఏడ్చేస్తుంది. మొత్తం చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇంతలో పద్మావతి విక్కీ మాట్లాడుకుంటూ, పద్మావతి పాపని ఎవరు ఎత్తుకెళ్ళుంటారు, నాకెందుకో ఇదంతా ఆ మురళిని చేస్తున్నాడేమో అని అనుమానంగా ఉంది అని చెప్పి ఇక పద్మావతితో మాట్లాడుతుంటే పద్మావతి, సారు అందరం ఇక్కడే ఉన్నాం, కానీ పాప మాత్రం ఎలా మాయమైందో నాకు అర్థం కావట్లేదు. అసలు పాపని ఆ దొంగలు ఎట్నుంచి ఎత్తుకెళ్ళినట్టు అని చెప్పి ఇక పద్మావతి అయితే పాప ఉన్న గదిలోకి వచ్చి చుట్టుపక్కల మొత్తం వెతుకుతుంది. ఉన్నట్టుండి వెనక డోరు తీసి ఉండడంతో వెంటనే డోర్ ఓపెన్ చేసి చూస్తే ఒక నర్స్ గెటప్లో ఉన్న వ్యక్తి పాపని తీసుకుని పరుగులు తీస్తుంటాడు. ఇక పద్మావతి అతని వెంటే వెళ్తూ, రేయ్ ఆగు ఆగు, పాపని ఎక్కడికి తీసుకెళ్తున్నావు, ఆగు అని చెప్పి పద్మావతి అతన్నే ఫాలో చేస్తుంది. ఇక మురళి అయితే పద్మావతి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక ఒక గదిలోకి వెళ్ళి దాక్కుంటాడు. అక్కడ పాపని ఒక బెడ్ మీద పడుకోబెట్టి ఇప్పుడు పద్మావతి లోపలికి వస్తే పద్మావతిని ఇక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళొచ్చు అని చెప్పి మురళి ఒక పెద్ద ప్లానే వేసుకుని ఒక గదిలోకి దూరతాడు. అక్కడ బెడ్ పైన పాపని పడుకోబెడతాడు. ఎప్పుడైతే పద్మావతి వస్తుందా అని అలాగే నుంచుని చూసేసరికి ఇంతలో పాప ఏడుపు వినిపిస్తుంది. పాప ఏడుపు వినడంతో అట్నుంచి వచ్చిన పద్మావతి పాప అక్కడే ఉంది అన్నట్టుగా సైలెంట్గా డోర్ ఓపెన్ చేస్తుంది. లోపలికి చూసేసరికి మురళి కనిపిస్తాడు. మురళిని చూసిన పద్మావతి, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు మా పాపని ఎత్తుకొచ్చావు, ఇలా ఇవ్వు మా పాపని అని చెప్పి ఇక పద్మావతి అయితే పాప దగ్గరికి వెళ్తుంటే ఇంతలో మురళి పద్మావతిని దూరంగా నెట్టేస్తాడు. అలా నెట్టేయడంతోనే పద్మావతి ఇక మురళి మొహానికి ఉన్న మాస్క్ని పట్టుకుని లాగడంతో మురళి మొహం కనిపించేస్తుంది. ఒక్కసారిగా ఒక్కసారిగా పద్మావతి షాక్ అయిపోతుంది. నువ్వా నీచుడా, నీకు ఎన్ని తూర్లు చెప్పాలరా మా జోలికి రావద్దని, వదిన నీ దగ్గర ఉందని, నువ్వు ఏం చేసినా సరే ఊరుకుంటున్నాం, అసలు అసలు పాపనెందుకు తీసుకెళ్తున్నావు అని చెప్పి పద్మావతి ఇక ముందుకు వెళ్తుంటే మురళి పద్మావతి గొంతు పట్టుకుని, చూడు ఈ పాప అరవింద కూతురని నాకు బాగా తెలుసు, ఈ పాపని మీ దగ్గర అరవింద దాచిపెట్టిందని కూడా తెలుసు, నాకు నిజం తెలిసిపోయింది, ఆస్తి నాకు దక్కాలన్నా అలాగే నేను సంతోషంగా ఉండాలి అన్నా ఈ పాప ఈ భూమి మీద ఉండకూడదు, అందుకే అందుకే పాపని తీసుకెళ్ళిపోతున్నాను. మీ దగ్గర ఈ పాప ఉన్నంత వరకు అరవింద ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టదు అని చెప్పి ఇక మురళి కావాలని తన మనసులో ఏదుందో అదంతా కూడా పద్మావతితో చెప్తూ, చూడు పద్మావతి, ఇప్పటికైనా ఏం మించిపోలేదు. నువ్వంటే నాకు చాలా ప్రేముంది. నేను నిన్ను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను. నా మాట విని నువ్వు కూడా నాతో వచ్చే, ఇప్పుడే నాతో నువ్వు చేతులు కలుపు అని చెప్పి మురళి పద్మావతితో అంటుంటే, ఛీ నీచుడా, సిగ్గు లేదా నీకు? నీకు వాయ వరస లేదా? నువ్వు నా ఆడపడుచుకి భర్తవవుతావు అంటే నాకు అన్నవవుతావు. ఇట్లాంటి మాటలు మాట్లాడడానికి నీకు సిగ్గు లేదా అని అంటుంటే, చూడు పద్మావతి, అదంతా నాకు అనవసరం. నేను నిన్ను మనసారా ప్రేమించాను. చూడు, ఈ పాపని అడ్డం పెట్టుకుని అరవింద దగ్గర ఆస్తి మొత్తాన్ని నా పేరుకు రాయించుకుంటాను. తరువాత మనిద్దరం ఎక్కడికైనా దూరంగా వెళ్ళి సంతోషంగా బ్రతకచ్చు. నాతో వచ్చే పద్మావతి అని చెప్పి ఇక మురళి పద్మావతి మనసు మార్చడానికి ప్రయత్నిస్తాడు. పద్మావతి, నీకు ఎన్ని తూర్లు చెప్పినా సిగ్గుండదా? ఉండు, నీ పని చెప్తాను అని చెప్పి పక్కనే ఉన్న ఒక పెద్ద కర్రని తీసుకుని మురళి మీదకి వెళ్తుంది. చూడు పద్మావతి, ఇంతవరకు నేను నిన్ను ప్రేమించడం వల్ల నిన్నేం అనలేకపోయాను. కానీ ఇప్పుడు నువ్వు నన్నే కొట్టడానికి వస్తావా నిన్ను అని చెప్పి ఇక వెంటనే మురళి పద్మావతి చేతిలో ఉన్న కర్రని లాక్కొని విసిరి కొడతాడు. పద్మావతి మెడ పట్టుకొని, చూడు, నిన్ను ప్రేమగా దగ్గరికి చేర్చుకోవాలి అనుకున్నాను. కానీ ఆ విక్కీగాడిని పదే పదే ప్రేమిస్తున్నానని వాడి చుట్టూ తిరుగుతున్నావు. నీ చావు నువ్వు చావు అని చెప్పి ఇక పద్మావతి చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా పద్మావతి దూరంగా పడుతుంది. పద్మావతి తలకి గాయం తగులుతుంది. అలాగే మురళి చెంప మీద కొట్టేసరికి పద్మావతి నోట్లో నుంచి రక్తం కూడా వస్తుంది. పద్మావతి పాపని ఎలా కాపాడాలో అర్థం కావట్లేదు. ఇక్కడ చూస్తే విక్రమాదిత్య పాప కోసం మొత్తం గాలిస్తుంటాడు. ఇక అను ఆర్యలు కూడా పాపని వెతుకుతూ వాళ్ళల్లో వాళ్ళు భయపడుతూ ఉంటారు. దివ్య, ఇదేంటి, ఇంతవరకు ఆ పాప ప్రమాదంలో పడింది, ఎక్కడ నా వల్ల అన్న నిజం బయటపడుతుందేమో అన్న టెన్షన్ ఒకవైపు అయితే, పాపని ఎవరెత్తుకెళ్ళినట్టు నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి దివ్య కూడా కాస్త కంగారు పడుతుంది. ఇంతలో పద్మావతి ఉన్నట్టుండి పైకి లేచి కింద నేల మీద ఉన్న ఇసుకని తీసి మురళి కళ్ళల్లోకి కొడుతుంది. ఒక్కసారిగా మురళి తన కళ్ళని చేతులతో మండుతున్నట్టుగా నలుపుతుంటే ఇక ఇంతలో పద్మావతి పాపని ఎత్తుకుని, అక్క పాప దొరికిందక్క, పాప దొరికింది అని చెప్పి పాపని ఎత్తుకుని ఫాస్ట్గా బయటికి వచ్చేస్తుంది. ఇక పాప దూరమైంది. అలాగే ఇప్పుడు కనుక నన్ను విక్రమాదిత్య చూశాడంటే నన్ను ఇక్కడే చంపి ఉక్కు పాత్రేస్తాడు. ఎలా అయినా సరే ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని చెప్పి వెంటనే మురళి చిన్నగా తన కళ్ళని అక్కడ పక్కనే ఉన్న వాష్రూమ్లో కళ్ళని కడుక్కొని అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాడు. పద్మావతి పాపని తీసుకొచ్చి అను చేతిలో పెడుతుంది. అను పాపని దగ్గరికి తీసుకుని నా పాప, నా పాప అని చెప్పి పాపకి ఒళ్ళంతా ముద్దులు పెడుతుంది. ఇక ఆర్య అయితే, పద్మావతి ఈరోజు నీ ప్రాణాలకు తెగించి మా పాపని కాపాడావు, చూసావాను పద్మావతి మీద ఎన్నేసి నిందలు వేశావో, తన మనసుని ఎన్నో రకాలుగా బాధ పెట్టావు. కానీ ఈరోజు నీ పాపని పద్మావతిని తన ప్రాణాలకు తెగించి కాపాడింది. చూడు తనకి ఎంత గాయం తగిలిందో అని చెప్పి ఇక ఆర్య అయితే పద్మావతితో అంటుంటే అనుతో అంటుంటే అను పద్మావతి వైపు చూసి, అమ్మి పద్మావతి, నేను నిన్ను తప్పుగా అపార్థం చేసుకుని ఉండాను. నీ వల్లే పాపకి ప్రమాదం జరుగుతుందని అనుకున్నాను. కానీ నీ ప్రాణాలు అడ్డేసి నా పాపని కాపాడావు. అమ్మి, నీ రుణం ఎలా తీర్చుకోను అని చెప్పి ఇక అను అయితే పద్మావతిని హక్ చేసుకుంటుంది. ఇదంతా చూసిన దివ్య, ఇదేంటి ఎంతో కష్టపడి వీళ్ళిద్దరి మధ్యలో గొడవ పెడితే పద్మావతి ఇట్టే ఆ గొడవ మొత్తాన్ని పోగొట్టేసింది. అను కోపాన్ని ఇట్టే ఆవిరి చేసేసింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టాలంటే చాలా కష్టం. అయినా పాపని ఆ నర్స్ గెటప్లో వచ్చిన వాళ్ళు ఎందుకు ఎత్తుకెళ్ళినట్టు అని చెప్పి దివ్య ఇక వెనక్కి తిరిగి బయటకి చూస్తుంది. ఒక్కసారిగా నర్స్ గెటప్లో ఉన్న మురళి తన కార్ని తీసుకుని అక్కడి నుంచి పారిపోతుంటాడు. ఏంటి, పాపని తీసుకెళ్ళడానికి చూసింది బావా? అసలు బావ ఎందుకు ఇలా చేస్తున్నాడు? అసలు బావ ఏం చేస్తున్నాడో నాకేమాత్రం అర్థం కావట్లేదు అని చెప్పి ఇక దివ్య, అమ్మయ్య బావని ఎవరు చూడలేదు కదా, బావని చూస్తే తర్వాత చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేది. అసలు పద్మావతి బావని చూడకుండానే పాపని తీసుకొచ్చిందా అన్నట్టుగా ఇక దివ్య పద్మావతి ఎక్కడ ఉందా అని చూస్తూ ముందుకు వెళ్ళేసరికి పద్మావతి విక్కీ దగ్గరికి వస్తుంది. విక్కీ పద్మావతితో మాట్లాడుతూ, పద్మావతి చాలా పెద్ద గాయం తగిలింది, అసలు ఇలాగే ఉన్నావేంటి? అసలు పాపని ఎవరెత్తుకెళ్ళినట్టు? పాపని తీసుకువెళ్లాల్సిన అవసరం ఎవరికుంది అని అడగడంతో, ఏమో సారు, నాకు కూడా ఇంతవరకు అదే అర్థం కాలేదు. కానీ పాపని ఎత్తుకెళ్ళిన మనిషిని చూసిన తర్వాత అప్పుడే నాకు అర్థమైంది. పాపని మన అరవింద వదిన కూతురని అనుకోవడం పట్టించే ఆ నీచుడొచ్చి పాపని తీసుకెళ్లాడు అని అంటుంటే ఒక్కసారిగా విక్కీ షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు పద్మావతి, మురళి పాపని తీసుకెళ్లాడా అని అంటుంటే, అవును అవును సారు, పాప కోసం ఆ నీచుడు నన్ను చాలా రకాలుగా హింసించాడు. పాపని నా నుంచి తీసుకువెళ్ళాలని చాలా ప్రయత్నించాడు. కానీ వాడి నుంచి తప్పించుకుని పాపని తీసుకొచ్చేటప్పుడే వాడి మోహం చూశాను. అది మురళిని. వాడు పాపని ఎందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాడో ఇప్పుడు నాకు అర్థమైంది. పాపని అడ్డం పెట్టుకుని ఆస్తి మొత్తాన్ని తన పేరుకో మార్చుకోవాలని తను అనుకుంటున్నాడు. అందుకే పాపని తీసుకెళ్లాలని ప్రయత్నిస్తున్నాడు.
ఆ పాప అరవింద వదిన కూతురని వాడు అపోహ పడుతున్నాడు అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీతో చెబుతూ ఉంటుంది. అనుకోకుండా విక్కీకి కూడా అదే టైంలో అనాథాశ్రమం నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఇక ఆ పెద్దాయన విక్రమాదిత్యతో మాట్లాడుతూ, బాబు ఆ రోజు పాపని వదిలిపెట్టింది మీరే కదా అని అంటుంటే, అవును అవును సార్, మీరు పాపని అడాప్ట్ చేసుకున్న వాళ్ళ అడ్రస్ తెలిసిందా అని చెప్పడంతో ఇక ఆ పెద్దాయన పాపని అడాప్ట్ చేసుకుంది ఎవరో కాదని అను ఆరేలే అని అడ్రస్తో సహా చెప్పడంతో ఒక్కసారిగా విక్కీకి ఎగిరి గంతేసినంత ఆనందం కలుగుతుంది. పక్కన ఉన్న పద్మావతి, సారు ఏమై ఉండదు సారు, ఎందుకు ఎందుకు అంత సంతోషంగా ఉండారు, పాప ఎక్కడ ఉందో తెలిసిందా అని అంటుంటే పద్మావతి, ఇప్పుడు నాకు అర్థమైంది, ఆ మురళి పాపని తీసుకెళ్ళడానికి కారణం అక్క కూతురనే అనుకున్నాడని చెప్పావు కదా, కానీ వాడు అనుకోవడం కాదు, వాడికి అంతా తెలిసే వచ్చాడు. ఆ పాప ఎవరో కాదు, మా అమ్మే పద్మావతి, మా అమ్మే అని చెప్పి ఇక విక్కీ పరుగు పరుగున పాప దగ్గరికి వెళ్ళి పాపని చూస్తూ చాలా ఎమోషనల్ అవుతాడు. ఇదంతా చూసిన దివ్య అయితే వీళ్ళకి నిజం తెలిసిపోయింది, అలాగే బావకి కూడా నిజం తెలిసింది, ఈ విషయాన్ని ఇప్పుడే బావకి చెప్పాలి అని చెప్పి దివ్య అనుకుంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో దివ్య పద్మావతికి ఎలా దొరికిపోతుంది అసలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome.